మా నాయన అయితే ఈరోజు మళ్ళీ పోతున్నాడు ఆ కైల్లోకి దున్నేదానికి అయితే. మడక కట్టేసి ఒక అర కిలోమీటర్ ఉంటుంది నడిచేదానికి. ఆడికెళ్ళి ఇంకా రెండు సార్లు దున్నేసి వచ్చేస్తానని చెప్పి పోతా ఉన్నాడు. నిద్రలేసాడు. ఆవులకి అన్నిటికీ తవుడు పెట్టేసి, ఇంకా పేడ ఎత్తేసి, ఇంకా మేకలకి ఆకు కట్టేసి పోతా ఉన్నాడు. ఇంకా ఆయనకి నేనైతే అన్నం వండి సద్దన్నం అయితే ఎత్తుకొని పోవాలి. చూడు, క్లైమేట్ సూపర్గా ఉంది కదా, కనిపిస్తా ఉందా? భలే ఉంది కదా, భలే ఉంది నిజంగానే. చెట్లు అయితే కాకులన్నీ వచ్చేసి అక్కడ ఉన్నాయి కదా, ఆ పండ్లన్నీ తింటా ఉన్నాయి కాకులు జెండా మానులో కూర్చొని. చూడు, ఈడైతే ఇంకా ఫ్యాన్ పెట్టుకొని నిద్రపోతా ఉన్నా లోకేష్. చూడు, పొద్దున్నే వచ్చి అరుచుకుంటూ సౌండ్ చేస్తూ ఎలాగ అరుస్తా ఉన్నాయో చూడు కదా. మా నాయన అయితే బయలుదేరేసినాడు, ఇంకా పోయేదానికి వెళ్తా ఉన్నాడు. నా పనులు అయితే కూడా ఇంకా మొదలు పెట్టేద్దాము. తోయడం, కడగడం, ఈ పనులు అయితే ఉంటాయి కదా, తప్పదు కదా. ఎంత క్లీన్ చేయాలి ఇప్పుడు నేను. ఎంత క్లీన్ చేసి మళ్ళీ కలుద్దాం. పిచ్చుకలు, కాకులు సౌండ్ చేస్తుంది, ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయి కదా. ఎంత క్లీన్ చేయాలి ఇప్పుడైతే నేను. తోసేదేమో అర ఎకరా ఉన్నది తోసేది, అర ఎకరా ఉన్నది తోసేది. ఈ అర ఎకరా తోసే కంటే నాకు నడుము నొప్పి వచ్చి పోతుంది. దండిగా ఉన్నది తోసేది అయితే. ఫస్ట్ అయితే తోసేద్దాం. తోసేసి అన్నం పెట్టేసి తర్వాత కలుద్దాం. బాయ్ అందరికి. ఎంత తోసి కడిగేది చాలా ఉంది. నాయన అయితే వెళ్ళిపోయినాడు కట్టుకొని, మడక కట్టుకొని వెళ్ళిపోయినాడు నాయన. ఇంకా ఎంత తోసేది కడిగేది చాలానే ఉన్నాయన్నమాట. చాలా ఉంది తోసేది కడిగేది. మళ్ళీ కలుద్దాం. బాయ్. అంతా క్లీన్ చేసినాక మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికి.